దోస్తులందరికీ నమస్తే. ఏం లేదు, నేనైతే గుత్తొంకాయ కూర వండుదామని అయితే నల్ల వంకాయలు అయితే తీసుకొచ్చిన అండి. అంగడికి పోతే మా ఆయన అట ఇన్స్టాగ్రామ్ చూస్తుంటేనట ఇదైతే వచ్చిందట. ఇది నాకు షేర్ చేసి నల్ల వంకాయలు అయితే తీసుకొచ్చినావు కదా, ఇది ఒకసారి అయితే చెయ్యి, బాగుంటే చూద్దాము ఇంకొకసారి అనేసి అంటే సర్లే చేద్దాం, మన ఇంట్లో కూడా ఆ పేనం ఉన్నది కదా అనేసి నేను కూడా చేస్తాను. చేసినా కానీ సూపర్గా ఉన్నది, నిజంగా పచ్చళ్ళలాగానే ఉన్నది. ఇది చపాతీలకైనా సరే రొట్టెలకైనా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మా ఆయన వచ్చేసి చపాతీలలో తినడు, నాకైతే అన్నంలో తిన్న ఒకసారి వేడి వేడి అన్నంలో ఎలా ఉంటుందో ఒకసారి ట్రై అయితే చేద్దాం అనేసి వేసుకున్నాను. నాకు మాత్రం సూపర్గా నచ్చింది. మీరు ఎప్పుడైనా ఈ వంట తిన్నారా లేకపోతే చేశారా నాకైతే కామెంట్ అయితే చేయర్రి. అది ఇదంతా ఉడికినాక పక్కకైతే తీసేసుకున్నాను. కాకపోతే ఇది నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇవి కొంచెం చల్లారినాక తీసుకోవాలి. నేను నా ఆగం పని మీద నేను చల్లారక ముందుకే తీస్తుంటే అస్సలే రావట్లేదు. కొంచెం చల్లారినాక తీద్దాంలే అనుకుంటే ఆటోమేటిక్గా ఇట్లా చేయి పెట్టకనే వచ్చేస్తుంది. సుర్ర సుర్ర కాలుతుంది, అసలు మామూలుగా కాలుతలేదు. అట్లా కాలుతుందని నేను కింద పీట పెట్టుకుని అయితే తీస్తాను. అది చల్లారిపోయినాక ఆటోమేటిక్గా అదే ఊసిపోతుంది. ఆ విషయం నాకేం తెలుసు, తెలియదు ఎన్నడూ చేయని మొఖం దాన్ని ఊరు మొఖం దాన్ని కదా మరి. అందుకనే నేనైతే పోయి రోల్ అయితే తెచ్చుకున్నా. తెచ్చుకున్నాక ఈ మిరపకాయలను ఫస్ట్ అయితే కొంచెం గల్లుప్పు అయితే వేసుకొని గబగబా చేసుకున్నా. కాకపోతే మిరపకాయలు తగ్గేసరికి మాత్రం టైం పడుతుంది. అదంతా పెడితే మీరు చూడరు కదా, బోరు కొడుతుందని తీసి పక్కకు పడేస్తారు. ఇది కొంచెం దంచినాక నేనైతే కొంచెం ఉడికిన టమాటాలు ఉన్నాయి అవి అయితే వేసేసుకున్నా. అవి వేసుకున్న తర్వాత చిట్టపట చిల్లుతుంది దంచుతాండే, అందుకనేసి కొంచెం నిమ్మలంగా దంచుకుంటున్నా. కాకపోతే సూపర్గా ఉన్నదండి. నేనైతే వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా, మస్తు మస్తు ఉన్నది. ఇది మన సైడ్ చేయరు, బీఆర్ సైడ్ చేస్తారు అనేసి అని అన్నాడు మా ఆయన. అందుకే నేనైతే ఒకసారి చూద్దాం, బీఆర్ అయితే ఏదైతే మనం కూడా చేసుకుంటూ ఉంటే కదా అనేసి అని అనుకున్నాను. కాకపోతే వాళ్ళు కొంచెం కారం తక్కువ వేసుకుంటారు, మనం కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, అంతే తేడా వాళ్ళకు మనకు. ఇదైతే దంచుడు అయిపోయింది. తీసుకుని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నాం. గిన్నెలో రొచ్చు రొచ్చు అవుతుంది ఇదైతే. అసలు రోలు కొంచెం పెద్దది ఉంటే అన్నీ కలిపి ఒకటేసారి నూరుకోవచ్చు. కాకపోతే రోలు మాది కొంచెం చిన్నగా ఉన్నది, మేము నలుగురమే కదా అనేసి నేనైతే కొంచెం చిన్న రోలే తీసుకున్నాను. ఇంట్లోనే దంచుకోవచ్చు కదా అని పెద్ద రోలు అయితే తీసుకుంటాను. పచ్చళ్ళ కోసమైనా తీసుకుంటా కంపల్సరీ అమ్మొస్తే. అది తీసుకునేటప్పుడు మీకు కూడా వీడియో అయితే పెడతాను. ఇదైతే నేను దంచుకుంటున్నా వంకాయలు. బద్దకానికి ప్రెసిడెంట్ అయినా సరే నేనైతే దంచుతాను. ఈ దంచుడు అయితే ఇవి ఎక్కువ మెత్తగానైతే దంచట్లేదు, నేను కొంచెం ఒకరి బద్దలే దంచుతాను. ఎందుకంటే మెత్తగా దంచిన మరీ మిక్సీలో పట్టిన దాని లెక్కనే ఉంటుంది కదా, దాంట్లో మనం దంచుడే ఇంకో లెక్క. అందుకనేసి నేనైతే ఒకరి బద్దలే దంచుకుంటాను. దంచుకున్న దాన్ని మళ్ళీ గిన్నెలు అయితే తీసేసుకుని దాన్ని గబగబా కలిపేస్తాను. కలుపుకున్న తర్వాతకే దాన్ని కొంచెం పోపు అయితే వేసుకోవాలి. మరి అట్లా పెడితే ఏం బాగుంటుంది అనేసి నేనైతే ఆ వంకాయలు పెట్టి ఉడకబెట్టిన ఆ పేన ఉంటుంది కదా, దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం దాంట్లో వంపేసిన. వంపేసిన తర్వాత వేరే పేనం పెట్టుకున్నా. దాంట్లో 2 పావులు అయితే నూనె అయితే పోసుకున్నా. పోసుకున్న తర్వాత కొంచెం కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత కొంచెం అంత ఆవాలు అయితే వేసుకున్నా. కరివేపాకు చెట్టు ఉన్నది కదా అని కరివేపాకు చెట్టు మొత్తం పీక్కొచ్చి అలానే వేసిన, అట్లా వేసుకున్నాను మొత్తం. కొంచెం అయితే ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నా. కాకపోతే ఉల్లిగడ్డలను బాగా వేయగని పచ్చి వేయించిన. ఎందుకంటే మనం తింటే కొంచెం పండ్లకు తగలాలి కానీ అయితే గోంగూర పచ్చళ్ళు కూడా ఇట్లనే చేస్తా. కావాలంటే మీకు ఒకసారి కామెంట్ అయితే చేయర్రి, ఆ పచ్చడి కూడా వేసి చూపిస్తాను నేను. ఇది ఎచ్చిపచ్చి వేపుకున్న తర్వాత కొంచెం అయితే పసుపు అయితే వేసుకున్నా. పసుపు వేసుకుని అటు ఇటు కలుపుకున్న తర్వాతకి నూరి పెట్టుకున్న దీన్ని మాత్రం అందులో వేసి కలుపుకోవాలి.
ఈ కొంతమంది ఏం చేస్తారంటే ఆ నూరుకున్న దాంట్లోనే ఇది వేసి కలుపుతారు. కాకపోతే అట్లా చేయకుర్రి, నూరిన దాన్నే పేనంలో వేసుకోర్రి. ఎందుకంటే కొంచెం వేడి ఉంటే పచ్చివాసన ఏమైనా ఉన్నదనుకోండి వెళ్ళిపోతుంది. అందుకే నేనైతే అట్లా చేస్తా. లాస్ట్ గిత్తతనైతే కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుకొని తీసేసుకొని తింటే వేడి వేడి అన్నంలా ఆహా అమృతమే. మీరు ఎప్పుడైనా చేసారా? నాకైతే కామెంట్ చేయండి. Bye bye.